Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనకి ఈ ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాలను అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందర ఇక్కడ మనకి సంవత్సర ఫలితాలు మనకి అంటే సంవత్సరంలో గ్రహాలు నవగ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెందుతున్నప్పుడు కొన్ని గ్రహాలు ఒకే రాశిలో ఎక్కువ రోజులు అవి ఉండడం అనేది జరుగుతుంది. కొన్ని మనకి ఎక్కువగా మారుతూ ఉంటాయి. అంటే ఇరవై ఏడు రోజులకు మారేవి, నలభై ఐదు రోజులకి గ్రహ మార్పు, నెల గ్రహ మార్పు, రెండున్నర రోజులకి ఇలా మారేవి ఉంటే, కానీ మనకి గురువు అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఈ నాలుగు మాత్రం ఒక రాశిలోకి మార్పు చెందినప్పుడు ఆ రాశిలో ఎక్కువ కాలం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బేస్ చేసుకుని ఈ యొక్క సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. గురువు అయితే ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండడం అనేది జరుగుతుంది. మధ్యలో కాస్త వక్రీకరించడం, మళ్ళీ ముందుకు వక్రత్యాగం పొందడం ఇలాంటివి ఉంటాయి. అలాగే శని భగవానుడు కూడా రాహుకేతులు ఎప్పుడు అపసవ్యలోనే వాళ్ళు ప్రయాణం చేయడం చేసినా కూడా ఒకే రాశిలో వీళ్ళు పద్దెనిమిది నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ సంవత్సర ఫలితాలు, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి. మేషరాశికి అధిపతి వచ్చి కుజుడు. మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదము మనకి మేషరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు చూసుకున్నప్పుడు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు గాను, అలాగే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళకి ఇక్కడ బేసిక్గా ఈ సంవత్సరం అంతా చూసుకున్నప్పుడు ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా ఉన్నాయి అని చెప్పుకోవడం అనేది జరుగుతోంది. అలాగే అవమానం తక్కువగాను రాజ్యపూజ్యం ఎక్కువగాను ఉంది కాబట్టి కాస్త మీరు సమాజంలో కాస్త మీకు కీర్తి గౌరవాలు ఎక్కువగా పెరిగే అవకాశమే ఉంది. అంటే మిమ్మల్ని ద్వేషించేవాళ్ళు, మిమ్మల్ని మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళల్లో కూడా దానికన్నా కాస్త ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు, మీ యొక్క అభిప్రాయాలు కావచ్చు, అవి లేకపోతే మీ మాటలు కావచ్చు, వాళ్ళు నచ్చే వాళ్ళే కాస్త ఈ సంవత్సరం ఎక్కువగా ఉండడం అనేది జరుగుతోంది. అయితే మేషరాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతవంతు వరకు కూడా ఈ యొక్క గురువు ద్వితీయ స్థానమందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఎలా చేస్తున్నాడు అంటే తామరమూర్తిగా సంచారం చేయడం, అలాగే శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా లాభస్థానంలో లోహమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరం అంతా కూడా మనకి వ్యయ షష్టమ స్థానాలందు రజితమూర్తులుగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ గోచారరీత్యా ద్వితీయ స్థానమందు ఈ యొక్క గురువు వీటికి శుభ ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ధనస్థానము, వాక్స్థానము, కుటుంబ స్థానంలో ఎప్పుడైతే గురువు మార్పు చెందుతాడో అప్పటి నుంచి కూడా కుటుంబ వృద్ధి, అలాగే ఎవరికైతే స్త్రీలకు సౌభాగ్యము, ఇలాంటి మంచి వాతావరణము, పుణ్య కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడము, అలాగే శుభ కార్యక్రమాలు చేయడము, ఇలాంటి వాటికి సంబంధించిన వాటిల్లో ధన వ్యయము, పుణ్యక్షేత్రాలు, లేకపోతే గ్రంథ పఠనము, గురువులను కలుసుకోవడము, ఇలాంటివన్నీ కూడా కాస్త జరిగే అవకాశము ఎక్కువగా కనబడుతుంది. అలాగే మనసు కూడా చాలా సంతోషకరంగాను, అంటే సంతోషకరమైన వాతావరణం కూడా ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఎప్పుడైతే ఇక్కడ గురువు కూడా వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఉన్నాడో, వాక్ స్థానం అంటే మాట్లాడేటప్పుడు ఎదర వాళ్ళు మీ మాటల వల్ల ఎదరవాళ్ళ యొక్క మన్ననలు పొందడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే గతంలో ఏవైనా నష్టపోయినా వ్యాపారపరంగా కావచ్చు, లేకపోతే మనుషుల ద్వారా కావచ్చు, ఏ రకంగానైనా సరే ఏదైతే నష్టపోయారో ఆ ధనాన్ని మొత్తం మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం, విద్యార్థిని విద్యార్థులకి కాస్త అనుకూలంగా ఉండడం. అలాగే ఇక్కడ కుటుంబ యొక్క ఏదైతే వృద్ధి ఉందో ఆ వృద్ధి కోసం మీకు సంపాదన చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలించడం, కుటుంబ వృద్ధి అవ్వడం, సంపాదన పెరగడం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా మీ యొక్క జీతం పెరగడం లేదా జీతాలు పెరిగే అవకాశాలు, అంటే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఉన్నారనుకోండి, కంపెనీలు మారి వాళ్ళ యొక్క వేతనాలు పెంచుకోవడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఇక్కడ వీళ్ళకి సంవత్సరం అంతా కూడా ఏకాదశ స్థానంలో శని సంచారం ఉండడం వల్ల పాపగ్రహాలు లాభస్థానంలో ఎక్కువ శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే శని న్యాయానికి ధర్మానికి ఇలాంటి వాటికి ప్రతీక కాబట్టి ఎవరైతే న్యాయస్థానాల్లో పోరాటం చేస్తున్నారో లేదా న్యాయానికి సంబంధించిన వాటిల్లో ఎవరైతే కేసులు వేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ సమస్యలు పరిష్కారం అయ్యి వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, సంతాన విషయాల్లో కావచ్చు, అన్నిటిలోనూ కూడా అనుకూలంగా ఉండడం. గత కొంతకాలంగా ఎవరైనా శారీరకంగా రుగ్మతలతో రోగాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా కాస్త అనుకూలంగా ఉండడం, మనసు ఉల్లాసంగా ఉండడం, ఏవైతే కార్యక్రమాలు అంటే వాళ్ళకి నచ్చిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ కార్యక్రమాలు నెరవేరడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏదైతే విదేశీ విద్య ఇలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉంటాయి. అయితే మధ్య మధ్యలో కాస్త అవి అంటే మధ్య మధ్య చిన్న చిన్న ఉడుదుడుకులతో కాస్త ముందుకు వెళ్ళడం అనేది ఉంటుంది. అంటే వెంటనే ప్రయత్నం జరగకపోయినా కూడా కాస్త ఆలస్యమైనా ముందుకు వెళ్ళడం అనేది ఉంటుంది. మొత్తం మీద విద్యార్థులకు మాత్రం మంచి విద్యా యోగ్యత కలగడం అనేది జరుగుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం, వివాహం కాని వాళ్ళకి వివాహము. అలాగే ఇక్కడ ముఖ్యంగా భార్యాభర్తలు ఏమైనా ట్రాన్స్ఫర్ల రూపంలో కానీ ఎక్కడైనా దూరంగా ఉంటే వృత్తి ఉద్యోగాల రీత్యా మళ్ళీ వాళ్ళు ఒకే స్థానానికి రావడము, ధనం పెరగడము, అలాగే అధికార వృద్ధి, అంటే ఎవరైనా పదవులు ఎవరైనా కోరదలుచుకుంటే వాళ్ళకి పదవి వృద్ధి, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ రవి ఏకాదశ స్థానంలో సంచారం చేయడం, గత కొంతకాలంగా ఏవైతే మీరు కోరికలు అనుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరడం అనేది మనకి ఇక్కడ ఎక్కువగా కనబడుతుంది. అలాగే శని భగవానుడు కూడా రాజకీయాలకి సంబంధించిన వాడు కాబట్టి కొత్తగా రాజకీయాలు ఇలాంటివి ఏవైనా ఉన్నా, లేదా రాజకీయ పార్టీల్లోకి మారినా, లేకపోతే వాటికి సంబంధించినవి ఏమైనా విషయాలు గత కొంతకాలంగా ఏమైనా పెండింగ్లో ఉన్నా అవన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. శత్రువులపై కాస్త మీకు అనుకూల సమయ అనుకూలమైన సమయంగా ఇక్కడ చెప్పడం అనేది జరుగుతోంది. ఉద్యోగస్తులకు, ఉద్యోగాల పనిచేసే స్త్రీ పురుషులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు కూడా ఇక్కడ ఈ యొక్క గ్రహాల యొక్క యొక్క ఏవైతే సంచారం ఉన్నాయో వాటి వల్ల ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపార విస్తరణ లేదా భా మీరు చేస్తున్న వ్యాపారంలోకి కొత్తగా వాళ్ళు ఎవరైనా రావడము ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాస్త కుటుంబ ఖర్చులను మాత్రం కాస్త అదుపులో ఉంచుకోవడం అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఇక్కడ కేతు షష్టమ స్థానం ఉండడం వల్ల ఇక్కడ మంచి ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ అదే సమయంలో వ్యయ స్థానంలో రాహు కూడా ఉన్నాడు కాబట్టి కాస్త ప్రయాణాలు చేస్తూ ఉండడం తరచూ ఇలాంటివి కూడా మనకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాస్త మధ్య మధ్యలో ఏదైనా ఒక ఒక పని గురించి ముందుకు వెళ్తూ ఉంటే కాస్త ఒక రెండు మూడు అడుగులు వెనక్కి వేయడం కూడా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే ఎవరైతే ఉద్యోగాల్లో కావాలనుకుంటున్నారో ఉద్యోగాలు వస్తాయి. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అయ్యే సూచనలు ఇక్కడ ఈ సంవత్సరం కనపడడం అనేది జరుగుతోంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కుటుంబ పరంగాను అలాగే వాళ్ళకి ఏదైనా సంతోషకరమైన వాతావరణం, బంధువు మిత్రుల్ని కలుసుకోవడం ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి గత సంవత్సరంతో పోలిస్తే ఈ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ఆదాయ వ్యయాలలో వ్యత్యాసం బాగా ఉండడం వల్ల వీళ్ళు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడం, అలాగే తెల్లటి పూలతో అమ్మవారిని అర్చన చేయడం ద్వారా కాస్త కొంచెం ఆర్థికపరమైన సమస్యలు ఏవైనా ఉంటే అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళు కూడా ఈ యొక్క శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసుకోవడం, వీళ్ళకి గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో ఉంటాడు కాబట్టి వీళ్ళకి ఆ ధనానికి సంబంధించి అంటే ఎక్కువ కుదిరితే దత్త చరిత్ర పారాయణ చేయడం, గురువారాల నియమాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి, ఈ మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో శుభ ఫలితాలే ఎక్కువగా గోచరించడం అనేది జరుగుతోంది.